రైతు సోదరులందరికీ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున అభినందనలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు సాగునీటి సాధన సమితి ఆధ్వర్యంలో రైతులందరూ రోడ్డు మీదకి వచ్చి నిరసన వేరే చేయాల్సిన అవసరం వచ్చింది అంటే అది కేవలం పాలకుల నిర్లక్ష్యం అనే చెప్పక తప్పదు. ఇందాకే గౌరవనీయులు పెద్దలందరూ మాట్లాడారు, వడ్డించేవాడు మనవాడు అంటే కడబంతిలో ఉన్న మనకు అన్నీ వస్తాయి అని. మరి అన్నీ ఉన్నాయి, ప్రకృతి కూడా మనకు కరుణించి సప్త సముద్రాలను సంగమేశ్వరంలో ప్రకృతి ప్రసాదించింది. మళ్ళీ అటువంటి సంగమేశ్వరం వద్ద శ్రీశైలం డ్యాములో నీళ్లు ఉంటే రాయలసీమ సస్యశ్యామలమవుతుంది. మనం ఇప్పటి నుంచి కాదు, గత వంద శత సంవత్సరాల నుంచి కూడా పోరాడుతూనే ఉన్నాము ఈ రాయలసీమ వాసులుగా. మరి ఎందరో ఈ యొక్క జిల్లా నుంచి ముఖ్యమంత్రులు, రాష్ట్రపతులు, ప్రధానమంత్రులు కూడా అయినారు. కేవలం ఒక సంతకముతో రాయలసీమ ఖచ్చితంగా సస్యశ్యామలంగా మారే రోజులు పోయినాయి. ఈరోజు పొలాలకే కాదు, తాగడానికి కూడా ఖచ్చితంగా కొట్లాడే పరిస్థితి వచ్చింది. గతంలో చెప్పుకుంటూ ఉన్నాం, నీళ్ళ కోసం పోరాటాలు రాజోలు బండకాడ ఎన్నో సంవత్సరాలకు రాయలసీమకు మనకు జరిగింది, తెలంగాణలో జరిగింది పోరాటాలు. మరి అలాంటి పోరాటాలు పునరావృతం కాకూడదు అంటే రైతు క్షేమాన్ని కోరే ప్రభుత్వం కావాలి. అలాంటి ప్రభుత్వాలకు మనము మద్దతు తెలపాలి. రైతు సమస్యల కోసం ఈరోజు రైతులు ఈ మండుటెండలు వస్తున్నారంటే ఒకసారి నిజంగా ఆశ్చర్యం వేస్తుందో, లేకుంటే మన రైతుల పట్ల నిర్లక్ష్యం అని అనిపిస్తుందో అర్థం కాని పరిస్థితి. సాగునీటి సాధన సమితి అధ్యక్షులు గత ఎనిమిది సంవత్సరాలను మేము చూస్తూనే ఉన్నాం. ప్రతి గ్రామంలో ప్రతి కార్యకర్తను తట్టి లేపుతూ ఉన్నాడు. ఆయన నీటి సాగు కోసం చేస్తున్న పోరాటంలో మరి ఈరోజు చూసే మన పర్సెంటేజ్ రైతుల శాతం ఎంతమంది పాల్గొన్నారో అర్థమవుతుంది. అయితే నేను ఒకటే చెప్తున్నాను, రైతుల గిట్టుబాటు ధర కోసం ఢిల్లీలో షేక్ చేసిన రైతు ఉద్యమం మీరందరూ కూడా టీవీలలో చూసి ఉంటారు. నల్ల చట్టాల కోసం రైతులు వాళ్ళ ఇంటి దగ్గర చెప్పుకొని, నేను చనిపోతే నా కుటుంబంలో వారు ఈ పోరాటంలో పాల్గొంటారని సంవత్సరానికి సరిపడే భత్యాన్ని వేసుకుని ఢిల్లీ సరిహద్దులు దాటి ఢిల్లీని షేక్ చేసి రా దేశ ప్రధానిని దేశం ముందర తల వంచే విధంగా చేసిన ఉద్యమం స్వాతంత్ర ఉద్యమంతో సమానమయ్యింది. మరి ఈరోజు రాయలసీమలో వేలకు వేల జనాలు వలసలు పోతున్నారు. వారిని ఎవరు ఆపగలరు?
సంవత్సరాలు సంవత్సరాలు వెళుతూ ఉన్నారు. పశువులకు దాన లేదు, నిరుద్యోగ సమస్య పెరుగుతుంది, ప్రాజెక్టులు లేవు. వీటన్నిటిని ఆలోచన చేయాలంటే సురక్షితమైనది ఒక్కటే జలసిరులు కావాలి. ఈ ప్రాంతంలో జలసిరులు వస్తే పంటలు సిరులు పండుతాయి. అలాంటి రాయలసీమ సాధన సమితి చేసే ప్రతి పోరాటానికి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా పాల్గొంటాం. ఖచ్చితంగా ఈ యొక్క కృష్ణానది యాజమాన్య బోర్డును సాధించే వరకు మేము బొజ్జా దశరథ వెంట ఉంటామని తెలియజేసుకుంటూ మీ అందరికీ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం. Thank you.